ఈమెదో టెర్రరిస్ట్ అనుకుంటున్నారా? మన తెలంగాణ పోలీసులు పెద్ద కుట్రను ఛేదించారనుకుంటున్నారా? అక్కడ పెద్ద బాంబ్లాస్ట్ ఆపడానికి వచ్చారనుకుంటున్నారా? కనీసము అంతర్జాతీయ గజ దొంగనో మాఫియా డాన్నో పట్టుకునేరనుకునేరు. అవేవీ కావు. అలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే సుమి. చంద్రబాబు తెలంగాణ ఆస్తులను కొల్లగొట్టిన తీరును, స్కామ్ ను బయట పెట్టడంతో రేవంత్ రెడ్డికి కోపం వచ్చి ఒక రైతు revanth reddy తల్లిగారిని కమెంట్స్ చేసినప్పుడు బీప్స్ వాడలేదనే కోపంతో ఒక మహిళా జర్నలిస్టులను అక్రమంగా అరెస్ట్ చేసిన తీరు ఇది దేనికి నిదర్శనమంటే, చంద్రబాబు చేసిన ద్రోహాలను రేవంత్ కుట్రలకు బయట పెడితే ఇట్లే చేస్తామని ఇతర జర్నలిస్టులను, ప్రజలను ప్రశ్నించే గొంతుకలను భయపెట్టడానికి పోలీసులతో చేయించిన కుట్రలు మాత్రమే. రేవంత్ రెడ్డిని ఒక రైతు ఆక్రోశంతో తిట్టిన దానికి బీప్స్ ఖచ్చితంగా వేయాల్సిందే, వేయకపోవడం తప్పే. కానీ ఒక మహిళను కాంగ్రెస్ పోలీసులు చేసింది అంతకు మించి తప్పే అంటున్నారు తెలంగాణ సమాజం.